అందరికీ నమస్కారం. ఇవాళ టంగుటూరి ప్రకాశం పంతులు గారి నూట యాభై మూడవ జయంతి. ఎందుకంటే విలువలు రోజు రోజుకి విలువలు పడిపోతున్న ప్రస్తుత పరిస్థితుల్లో మరి ఆ రోజుల్లో మరి విలువల కోసం బ్రతికిన గొప్ప రాజకీయ నాయకుల గురించి కనీసం మనం మాట్లాడుకుని వారి గురించి మననం చేసుకుని చేసుకోవాల్సిన బాధ్యత తప్పకుండా ఉంది అని నేను భావిస్తున్నా. అందుకని ఈ సందర్భంగా మరి చాలామందికి కూడా టంగుటూరి ప్రకాశం పంతులు గారు అంటే ఓకే, ప్రకాశం జిల్లా ఆయన పేరు మీద ఉందని ఇలా కొన్ని వివరాలు తెలుసు, చాలామందికి తెలిసి ఉండొచ్చు నాకన్నా ముందు తరం వారికి. బట్ కొంచెం ఎక్కువ మందికి తెలియాలనే ఉద్దేశంతో మరి ఈ సందర్భంగా మరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు మద్రాస్ ప్రెసిడెన్సీ ఉన్నప్పుడు ఆయన మూడవ ప్రధానమంత్రి మద్రాస్ ప్రెసిడెన్సీలో. మరి బిఫోర్ ఇండిపెండెన్స్ ప్రధానమంత్రి అని ఉండేది పోస్టు. అంటే ఇక్కడ ఒరిస్సా పరంపురం వరకు మరి మొత్తం తమిళనాడు, పార్ట్ ఆఫ్ కర్ణాటక, అక్కడ బళ్ళారితో సహా, కర్ణాటకలో ఉన్న బళ్ళారితో సహా మరి మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉండేది. మరి అటువంటి మద్రాస్ ప్రెసిడెన్సీకి ఒక సంవత్సరం పాటు బిఫోర్ ఇండిపెండెన్స్ ఆయన ప్రైమ్ మినిస్టర్ చేశారు. ఆ తర్వాత మన పొట్టి శ్రీరాములు గారి పోరాట ఫలితంగా ఏర్పడిన ఆంధ్ర రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా కూడా ఆయన ఒక సంవత్సరం పాటు తొలి ముఖ్యమంత్రిగా ఆయన పనిచేయటం జరిగింది. ఆ రోజుల్లో మరి బ్యారిస్టర్ కోర్సు లండన్లో చేసి he was the highest paid advocate. అటువంటి వ్యక్తి మరి రాజకీయాల్లో వచ్చిన తర్వాత ఆయన క్విట్ ఇండియా మూమెంట్లో మూడు సంవత్సరాలు జైల్లో ఉన్నారు. మరి రాజకీయాల్లోకి వచ్చి ఇటువంటి పెద్ద పెద్ద పదవులు చేసిన తర్వాత ఆయన చివరి రోజుల్లో చేతిలో ఒక్క రూపాయి కూడా లేకుండా మరి ఆయన చనిపోయారు అంటే నమ్మరు. పంచాయతీ బోర్డు సర్పంచ్ కూడా మరి ఎలక్షన్కి కోటి రూపాయలు ఖర్చు పెడుతున్న ఈ రోజుల్లో మనకు అటువంటి వారి జీవిత చరిత్ర చదువుకుంటే ఒక ఫ్యాంటసీ లాగా ఇలాంటి మనుషులు ఉంటారా అని అనిపిస్తుంది. సో ఉన్నారు, వారి గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు చూస్తున్నాం రాజకీయ నాయకుల పిల్లలు మరి ఎంత ఎత్తుకు ఎదుగుతున్నారు. మరి ప్రకాశం పంతులు గారు మనవలు, ముని మనవలు చిన్న చిన్న ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండి మరి ఎవరి దగ్గర దమ్మిడి ఆస్తి లేకుండా ఉన్నారు. So I felt it is appropriate at least మేమందరం కూడా మరి కాస్త కోస్తో మరి నిజం మాట్లాడుకోవాలంటే విలువలు లేని రాజకీయాల్లోనే ఉన్నాం. అట్లీస్ట్ అటువంటి మహానుభావుడి గురించి మనస్ఫూర్తిగా తలుచుకుంటే మరి ప్రస్తుత రాజకీయాల్లో విలువలు పెరుగుతాయనే ఒక చిన్న చిగురంత ఆశతో వారి గురించి మేము ఏదైనా మసాలా కవర్లు, దువ్వాడ కవర్లు, ఇంకేయో కవర్లు మాట్లాడుకుంటే చూసి ఈ రోజుల్లో మరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి గురించి మాట్లాడితే ఎంతమందికి నచ్చుతుందో లేదో నాకు తెలియదు, కానీ నా మనస్సాక్షిని చంపుకోలేక వారి గురించి నేను ఈరోజు మననం చేసుకుంటున్నా. ఇక నిన్నటి సంఘటన, మొన్నటి సంఘటన అందరినీ కూడా కలిసివేసింది. అచ్యుతాపురంలో ఆ ఘోర ప్రమాదం, ఆ మృతులు మృతుల కుటుంబాలు అందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. కుటుంబాలకి మరి ఒక దిక్కుపోయినప్పుడు డబ్బు ఇవ్వటం అవసరం, కానీ ఎంత ఇచ్చినా ప్రాణం వెల వెలకట్టలేనిది. ఇక్కడ కూడా మళ్ళీ కొద్దిమంది రాజకీయంగా మాట్లాడటం కొంచెం బాధ అనిపిస్తుంది. చేయగలిగిన సహాయం ప్రభుత్వం, ఆ కర్మాగార యాజమాన్యం అందరూ కూడా చేయవలసిన బాధ్యత ఉంది. అలాగే నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఆయన సంబంధిత ఎన్విరాన్మెంటల్ శాఖ మంత్రిగా ఈ ఆడిట్ అనేది జరగాలి. ఈ ఎన్విరాన్మెంటల్ ఆడిట్ అండ్ ఈ సేఫ్టీ ఆడిట్ అనేది రెగ్యులర్గా జరగాలి అని మరి ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆయనకి నా అభినందనలు. ఆ నిర్ణయం తూచా తప్పకుండా పాటిస్తారని ఆశిస్తూ వారికి నా అభినందనలు. అలాగే ఈరోజు గ్రామ సభలో రాష్ట్రంలోని పదమూడు వేల కొన్ని వందల గ్రామాలు అన్నింటిలో కూడా మరి ఎన్ఆర్జీఎస్ నిధులు కేంద్ర ప్రభుత్వం నైంటీ టెన్ రేషియోలో మనం ఖర్చు పెట్టుకోవాలి. ఇక్కడ నైంటీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఆ ఎన్ఆర్జీఎస్ నిధులు సుమారు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఇయర్ మొత్తానికి మన రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉంది. మరి దాన్ని సద్వినియోగపరచడంలో మరి గ్రామ సభల ద్వారా మరి గతంలో ఇంత మంచి ఆలోచన మరి గత ఐదు సంవత్సరాలుగా లేదు. ఎవరో రాజకీయ నాయకులు అక్కర్లేని బిల్డింగ్లు కొన్ని కట్టి మరి దానికోసం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ప్రజలకి అవసరమైన పనులు చాలా చేయలేదు. ఇప్పుడు అలా కాకుండా ప్రజల చేత వారికి కావాల్సిన ప్రయారిటీ ఇష్యూస్ ఏంటి అనేది గ్రామ సభల ద్వారా నిర్ణయించుకోవాలి అనే ఆలోచన ఎక్సలెంట్. అది ఆచరణలో ఎంత బాగా చేస్తారు. మరి ఒకే రోజు అన్ని ఊళ్ళలోనూ ఇది పెడుతున్నారు, ఆలోచన మంచిది. కానీ మరి ఒకే రోజు హడావుడిగా ఆరు గంటల్లో మేము వెళ్ళాలన్నా మరి అన్ని ప్రాంతాలకి ఒకేసారి వెళ్ళలేం. అలాగని మరీ ఎక్కువ టైం తీసుకోవటం కూడా కరెక్ట్ కాదు. బట్ ఆలోచన గ్రామ సభ నిర్వహించాలి అన్న ఆలోచన అద్భుతం. గ్రామ సభ ద్వారానే డిసైడ్ చేయాలి. అలాగే మరి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఇచ్చిన డబ్బులన్నీ కూడా గత ప్రభుత్వం హాంఫట్ చేసేది. ఇప్పుడు హాంఫట్లు ఏమి లేకుండా మొత్తం అంతా కూడా ఆ పంచాయతీలకే ఆ పద్నాలుగు పదకొండు వందల చిల్లర అనుకుంటా మరి అన్ని కోట్లు కూడా డైరెక్ట్గా పంచాయతీలకే ఇచ్చేస్తూ ఫైనాన్స్ మినిస్టర్ గారు పయ్యావుల కేశవ్ గారు ఆ ఫైల్ సంతకం పెడుతున్న దృశ్యాలు కూడా మనం మీడియాలో చూసాం. డెఫినెట్గా గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం దిశగా మళ్ళీ మరి మా ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తిరిగి గాంధీజీ గారు కలలుగన్న గ్రామ స్వరాజ్యం దిశగా ముందుకెళ్లే ప్రయత్నం అత్యంత ముదావహం. చూద్దాం, చక్కటి రిజల్ట్స్ రావాలి, గ్రామీణాభివృద్ధి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇక నేను ముఖ్యంగా ఈరోజు చెప్పాలనుకున్నవి రెండు అంశాలు. అదేంటంటే నిన్న నిన్న కాదు మొన్న సాక్షి ఛానల్లో కొమ్మినేని శ్రీనివాసరావు గారు, ప్రముఖ జర్నలిస్టు, గతంలో నాకు స్నేహితుడు, మరి ఆయన ఒక విచిత్రమైన సబ్జెక్ట్ పట్టుకున్నాడు. అదేంటంటే మరి ఈ విజయం, ఈ కూటమి విజయం విజయమే కాదట, ఈవీఎంలు మేనేజ్ చేస్తే వచ్చిన విజయం అంట. సో అందుకని ఎందుకంటే పాపం అంత దారుణమైన why not one seventy five అని మాట్లాడుకుని వాళ్ళకి చిన్న మెదడు చిట్లినట్టుగా ఉంది ఆ బ్యాచ్ అందరికీ. అది డైజెస్ట్ చేసుకోలేక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. మరి మిషన్లే మేనేజ్ చేయగలిగితే భారతీయ జనతా పార్టీకి రెండు వందల నలభై ఎందుకు వస్తారా? మూడు వందల అరవై వస్తాయని వాళ్ళు అన్నారు, అనుకున్నారు, తప్పులేదు, మంచి పనులు చేశారు కాబట్టి వస్తాయనుకున్నారు. అయినా ప్రజలు రెండు వందల నలభై స్థానాలు ఇచ్చారు. ఆ ఈవీఎంలు మేనేజ్ చేయగలిగితే మూడు వందల అరవై కాబట్టి మూడు వందల యాభై అయినా తెచ్చుకుంటారు కదా. ప్రాంతీయ పార్టీల మీద ఆధారపడే పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటారు? అర్థం పర్థం లేకుండా నీకు నూట యాభై ఒకటి వచ్చినప్పుడు నీ గొప్ప, మాకు నూట అరవై నాలుగు వస్తే ఈవీఎం గొప్ప. ఏం మాట్లాడతారో అర్థం పర్థం లేకుండా మాట్లాడతారు. ఈ అర్థం పర్థం లేని ఈ సంధి ప్రలాపంలో ఒక విచిత్రంగా మరి కొమ్మినేని వారు ఒక ఇద్దరుతో మాట్లాడాడు. అంత మ్యాచ్ ఫిక్సింగ్ అనుకుంటా. వాడు ఒక బుద్ధి లేనివాడు ఇంకో ఇద్దరు బుద్ధి లేని వాళ్ళతో మాట్లాడాడు, మాట్లాడి ఇంకో బుద్ధి లేనివాడు వీళ్ళు ముగ్గురితో మాట్లాడించాడు, నాకు తెలియదు. కానీ అందులో జోక్ ఏంటంటే అసలు నన్ను నియోజకవర్గానికే ప్రజలు రానివ్వలేదు, ప్రజలు రానివ్వలేదు. మరి ఇతను అసలు ఎలక్షన్లో తిరగలేదు. మరి ఎలక్షన్లో తిరగకుండా అతనికి యాభై ఏడు వేలు మెజారిటీ, వాళ్ళు నలభై ఐదు అన్నట్టున్నారు, నాకు వచ్చింది యాభై ఏడు వేలు చిల్లర. సో యాభై ఏడు వేల మెజారిటీ ఎలా వచ్చింది? ఇదంతా ఈవీఎం మాయ అని వీళ్ళు ఒక ఆర్కెస్ట్రేటెడ్ డ్రామా వాటిని నడిపించారు. అసలు పిచ్చి వేదాలకి మరి తెలీదేమో. నేను ఈ సంవత్సరం జనవరి పదమూడవ తారీఖు నాలుగు సంవత్సరాల తర్వాత నా నియోజకవర్గానికి వెళ్ళటం జరిగింది. మరి నేను రాజమండ్రిలో సుమారు పదకొండు గంటలకి ఫ్లైట్ దిగితే మరి కరెక్ట్గా మీ పార్టీకి వచ్చిన అన్ని సీట్లు అన్ని గంటలు నాకు పట్టింది, పదకొండు గంటలు పట్టింది. రాత్రి పది గంటల నలభై నిమిషాలకి నేను నా ఇంట్లోకి ఎంటర్ అయ్యా. Every minute is recorded my dear Jaganmohan Reddy Sakshi. నేను ఫ్లైట్ దిగిన తర్వాత ప్రతి నిమిషం అంతా రికార్డ్ అయింది. ఎందుకంటే సెక్యూరిటీ యాంగిల్లో కూడా నేను రెండు మూడు కెమెరాస్తో మొత్తం అంతా కూడా రికార్డ్ చేయించడం జరిగింది.
మరి అంతసేపు ఎక్కడెక్కడ ఎన్ని జంక్షన్లు జామ్ అయిపోయినాయి, ఎంత ట్రాఫిక్ డైవర్ట్ చేయాలి అని పోలీసు వాళ్ళందరూ కూడా చాలా ప్రయత్నం చేసి మరి సుమారు ఒక వెయ్యికి పైగా ఉన్న కార్లని అన్నీ ఎక్కడ ట్యాక్సీలే లేవు, ఎవరికరు స్వచ్ఛందంగా వచ్చారు. మరి అవన్నీ కూడా ముప్పై కార్లు యాభై కార్లు అలా విడగొట్టి ఎన్ని చేసినప్పటికీ కూడా మరి ఎక్స్ట్రాడినరీగా పార్టీలకు అతీతంగా, సరే తర్వాత నేను ఏ పార్టీ అనే చర్చ క్రియేట్ చేయించారు వేరే విషయం, కానీ ఆ రోజు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులందరూ అప్పటికి పొత్తు లేదు, అయినప్పటికీ కూడా మరి నాయకులందరూ అంటే తెలుగుదేశం జనసేన పొత్తు ఉంది, భారతీయ జనతా పార్టీ లేదు, అయినప్పటికీ కూడా పార్టీలకు అతీతంగా మరి పోరాడుతున్న పాలకపక్షంలో ఉన్న ప్రతిపక్ష నాయకుడిగా ఎన్ని వేల మంది నన్ను రిసీవ్ చేసుకున్నారు. ఆ విజువల్స్ అన్నీ ఒకసారి చూడమ్మా భూమినేని శ్రీనివాసరావు గారు, మీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చూపెట్టండి. మీరు గుడ్డివాళ్ళు అయి ఉండొచ్చు, ప్రజలు గుడ్డివాళ్ళు కాదు. సో నేను అత్యంత ప్రజాదరణతో నాలుగేళ్ల తర్వాత నా కాన్స్టిట్యున్సీకి నేను ఎంటర్ అయ్యి మరి అక్కడ మరి అంతమంది ప్రజల మద్దతు నాకుంటే ప్రజలు తిరస్కరించిన వ్యక్తికి ఇన్ని వేల ఓట్లు మెజారిటీ ఎలా వస్తుంది అని చెప్పి సిగ్గు లేకుండా మీరు మాట్లాడినప్పుడు ఖండించకపోతే కొంతమంది సాక్షియే చదివే దిక్కుమాలిన వాళ్ళకి ఏమో నిజం అనుకుంటారేమో. నేను ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నా. ఆ విజువల్స్ కూడా అన్ని ఛానల్స్లో వచ్చినాయి. అప్పుడు మీ దాంట్లో వేసి ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాకు వచ్చినప్పుడు అంతమంది జనాల్ని ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా స్వచ్ఛందంగా వచ్చిన సందర్భం ఏదైనా ఉందేమో చూడమను. మొబిలైజ్ చేయటం, డ్వాక్రా వాళ్ళని పెట్టుకుంటాం, డబ్బులు ఇవ్వటం, ప్రభుత్వ ఖర్చుతో బస్సులు ఇవ్వటం, అలాంటివి ఏమి లేవురా నాయన. ఊరికైనా ఇరవై నాలుగు గంటల ముందు నేను వస్తున్నానని చెప్తే.